హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం మరమరాలతో ఎంతో ఈజీగా సింపుల్గా ఎలా స్వీట్ ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి 2 కప్పుల మరమరాలు, అరకప్పు కంటే తక్కువ, పావు కప్పు కంటే ఎక్కువ షుగర్ని, పావు కప్పు జీడిపప్పు, బాదం పప్పు, 2-3 యాలకులను తీసుకోవాలి. నేను ఇక్కడ మరమరాలు వేయించట్లేదండి. జీడిపప్పుని బాదం పప్పును మాత్రమే లో ఫ్లేమ్లో లోపల వరకు ఫ్రై అయ్యే వరకు వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు తీసుకున్న మరమరాలు మెత్తగా ఉన్నట్లయితే 2 నిమిషాల పాటు సిమ్లో వేయించుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలోకి మనం వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు, మరమరాలు, షుగరు, 2-3 యాలకులను యాడ్ చేసుకుని మెత్తటి ఫైన్ పౌడర్ లాగా చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఒకవేళ మీకు ఈ పౌడర్ బరకగా అనిపిస్తే జల్లించి తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని కలుపుకోవడం వల్ల స్వీట్ మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం దీనిలోకి కాచి చల్లార్చిన పాలను 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకుని దానికి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసి తీసుకోవాలండి. ఈ విధంగా ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకున్నాక ఈ పిండి ముద్దని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి. 10 నిమిషాల తర్వాత మనం ఈ స్వీట్ని సర్వ్ చేసుకోవచ్చండి. మీకు ఒక పీసు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇవి చూడ్డానికి అచ్చం కాజు బర్ఫీలానే ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.